హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వసంత పంచమి ఎప్పుడు వచ్చింది, ఏ తేదీన మనం జరుపుకోవాలి, ఈ రోజున సరస్వతీదేవిని ఏ సమయంలో పూజించాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఈ రోజున అక్షరాభ్యాసం చిన్నపిల్లలకు ఏ సమయంలో జరిపించాలి, అలానే అక్షరాభ్యాసం ఏ వయసు పిల్లలకు జరిపించాలి, పూర్తి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో అనేది అందిస్తున్నానండి. ఈ వీడియోని తప్పకుండా మీ అందరికీ ఉపయోగపడుతుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మాఘ మాసంలో వచ్చే శుద్ధ పంచమి రోజున సరస్వతీదేవి పుట్టినరోజును మనం వసంత పంచమి పండుగగా అయితే జరుపుకుంటామండి. ఆ చదువుల తల్లి సరస్వతీదేవి అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని ఈ వసంత పంచమి రోజున మనము అక్షరాభ్యాసాలు అలానే ఏదైనా సరే మంచి శుభకార్యాలు అనేటివి మొదలు పెడతామండి. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని, మదన పంచమి అని, వసంత పంచమి అని ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తారండి. సరస్వతీదేవి అహింసకు అధినాయక అండి. అంటే ఈ అమ్మవారు ఎప్పుడూ కూడా తెల్లని కలువతో ప్రశాంతంగా కూర్చొని తన చేతిలో ఎటువంటి ఆయుధాలను పెట్టుకోదండి. అమ్మవారు తన చేతిలో చూడండి ఎప్పుడు కూడా వీణను ధరించి ఉంటారు. అలానే జ్ఞానానికి సంబంధించినటువంటి పుస్తకాలు వాటిని మాత్రమే అమ్మవారి ధరించి ఉంటారు. ఈ వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆ సరస్వతీ దేవిని ఆరాధించడం వలన అపారమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. ఆ తల్లి అనుగ్రహం వలన వాక్శుద్ధి అనేది కలుగుతుందని ఇంతటి విశేషమైనటువంటి వసంత పంచమి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చి దాని గురించి ఇప్పుడు తెలియజేస్తానని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మాఘమాసంలో పంచమి మనకి ఎప్పుడు ఉందో అది తెలుసుకుందామండి.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మాఘమాసంలో పంచమి తిథి మనకి ఎప్పుడు ఉందో అది తెలుసుకుందాం. ఫిబ్రవరి పదమూడవ తేదీ మంగళవారం రోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు పదిహేను నిమిషాల వరకు మనకి పంచమి తిథి అయితే ఉందండి. మన హిందూ ధర్మ ప్రకారం తెల్లవారుజామున ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిని ఆ రోజుగా పరిగణిస్తాం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు వసంత పంచమి పండగ మనము ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ బుధవారం రోజున అయితే జరుపుకోవాలని ఈరోజు నక్షత్రం మనకి ఫిబ్రవరి పద్నాలుగు బుధవారం రోజు సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు రేవతి నక్షత్రం అయితే ఉంటుందండి. తదుపరి మనకి అశ్విని నక్షత్రం అనేది మనకి ప్రారంభం అవుతుంది. ఈ రోజున మనం ప్రత్యేకంగా సరస్వతీదేవి ఆరాధన అనేది చేస్తామని సరస్వతీ దేవికి ఏ సమయంలో పూజ చేయాలి? కొంతమంది ఇంట్లోనే అమ్మవారికి పూజ ఫోటో అనేది పెట్టుకొని పూజ చేస్తారు. ఈ పూజ సమయం మాత్రం నేను ఇప్పుడు తెలియజేస్తానండి. మీరు పూజ చేయాలి అనుకున్న వాళ్ళు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు టైం అయితే బాగుంటుందండి. ఈ లోపల మీరు ఎప్పుడైనా కూడా మీరు సరస్వతీదేవికి పూజ అనేది చేసుకోవచ్చని. ఇప్పుడు అక్షరాభ్యాసం ఏ వయసు పిల్లలకు జరిపించాలి అన్న సందేహం చాలామందిలో ఉంటుంది. అక్షరాభ్యాసం మూడు సంవత్సరాల పిల్లల నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలకు మధ్యలో మీరు అక్షరాభ్యాసం అయితే జరిపించవచ్చండి. అక్షరాభ్యాసం ఈ వసంత పంచమి రోజున ఏ ముహూర్తంలో జరిపిస్తే మంచిది అని చాలామంది సందేహం ఉంటుందండి. అక్షరాభ్యాసం అనేది ఈ వసంత పంచమి రోజున ముహూర్తం అనేది ప్రత్యేకంగా అయితే లేదండి. ఎందుకంటే ఈ పంచమి తిథి మొత్తం కూడా మనకి వర్జం అనేది లేదు. మనకి ఈ పద్నాలుగవ తేదీన ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటలకు ఆరు గంటల పదిహేను నిమిషాల మనకు పంచమి ఉంది. కాబట్టి ఈ పంచమి తిథి ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అక్షరాభ్యాసం జరిపించాలి అని అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ సమయంలోనైనా సరే మీరు జరిపించుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని మనం ఏ నైవేద్యాన్ని సమర్పించాలి అంటే సరస్వతికి అమ్మవారికి చాలా ప్రీతికరమైన నైవేద్యం కిరా అన్నం, కేసరి వండి మీ శక్తి కొలది మీరు ఏ నైవేద్యాన్ని అయినా సరే మీరు చేసుకొని ఈ వసంత పంచమి రోజున పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఈ వసంత పంచమి రోజున ఎక్కువగా పసుపు రంగు బట్టలను, తెలుపు రంగు బట్టలను ధరించి పూజ అనేది చేస్తారండి. ఎందుకు పసుపు రంగు బట్టలు ధరిస్తారు అంటే పసుపు రంగు సానుకూలతకు చిహ్నం అని చెప్తారండి. ఈ రంగు బట్టలు ధరించడం వలన, పూజ అనేది చేయడం వలన మనకు ఇంట్లో ప్రశాంతత అనేది చాలా తేలికగా మనము పూజ అనేది చేసుకోవచ్చు.
వీటికి అన్నం పెడితే.
ఈ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు రంగు పూలు, తెలుపు రంగు పూలతో పూజ అనేది చేస్తారండి. అమ్మవారికి తెల్ల కలువలంటే చాలా ఇష్టం కాబట్టి ఎక్కువగా వీలున్నంత వరకు ఈ రోజున చాలా దేవాలయాల్లో తెల్ల కలువలతో అమ్మవారికి పూజ అనేది చేస్తారండి. ఈరోజు పూజలో తప్పకుండా జరిపించవలసిన మంత్రం ఓం సరస్వతీ దేవియే నమః ఈ మంత్రాన్ని జరిపించాలండి. లేదా ఓం ఐం శ్రీ సరస్వతీ దేవియే నమః ఈ మంత్రాలైన పఠించాలి. మరొక విషయం అండి, అక్షరాభ్యాసం జరిపించాలి అనుకున్న వాళ్ళు మనం ఈ వసంత పంచమి రోజున పంచమి ఎప్పుడు ఉందో అప్పుడు జరిపించుకోవచ్చండి. ఒక్కవేళ మీరు ఈ రోజు కనుక మిస్ అయితే మనకి దేవి శరన్నవరాత్రుల్లో మూల నక్షత్రం అనేది మనకు ఉంటుందండి. ఆ నక్షత్రం ఉన్నటువంటి రోజున మనకు మనకు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి జ్ఞానం వాక్శుద్ధి అనేది కలుగుతుంది. ఈ వసంత పంచమి రోజున ఎవరైనా సరే చిన్నపిల్లలకు పలుకలు, అలానే పెన్సిల్స్, పెన్నులు, పుస్తకాలు, బలపాలు ఇలాంటివి ఏవైనా సరే మనం ఎవరికైనా దానం చేసినా మనకి ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహం అనేది మనకు లభిస్తుందండి. ఇదండి ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వసంత పంచమి ఎప్పుడు వచ్చిందో తెలుసుకున్నాం కదా తెలుసుకున్నాం కదా అంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఓం సరస్వతి దేవియే నమః అని కామెంట్ పెట్టండి.